సత్వర న్యాయం, జవాబుదారీతనం నూతన నేర చట్టాల ఆశయం ఈ అంశంపై ప్రత్యేక కార్యక్రమం వింటారు. అతిథి విశ్రాంత జిల్లా సెషన్స్ న్యాయమూర్తి శ్రీ గుండ్లపల్లి వెంకట కృష్ణయ్య గారు. కేంద్ర ప్రభుత్వం జూలై ఒకటవ తారీఖు నుంచి నూతన నేర చట్టాలను అమలులోకి తీసుకువస్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా న్యాయమూర్తులకు, న్యాయవాదులకు, లా విద్యార్థులకు ఈ నూతన నేర చట్టాలపై విస్తృత అవగాహన కల్పిస్తున్న విశ్రాంత జిల్లా న్యాయమూర్తి వి కృష్ణయ్య గారు మనతో ఉన్నారు. రెంట్ కంట్రోలర్, జువనైల్ మ్యాజిస్ట్రేట్గా, ఇండస్ట్రియల్ ట్రైబ్యునల్స్ చైర్మన్గా, జిల్లా న్యాయమూర్తిగా పలు విధులు నిర్వర్తించిన శ్రీ కృష్ణయ్య గారి ద్వారా మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, పాత చట్టాల స్థానంలో ఈ కొత్త నేర చట్టాలను తీసుకురావడంలో ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏంటండి?
మనకి ఒక ప్రజాస్వామ్య గణతంత్ర వ్యవస్థలో లా అండ్ ఆర్డర్ని సక్రమంగా ఉండేట్టుగా చూడడం అనేది ప్రభుత్వ విధుల్లో చాలా ప్రాథమికమైనటువంటిది. దీనికోసం మనకు చట్టాలు, న్యాయస్థానాలు ఉన్నాయి. అయితే మనకున్నటువంటి మూడు ముఖ్యమైన చట్టాలు ఇంతకు ముందున్నవి Indian Penal Code, Criminal Procedure Code, అలాగే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ చాలా నూట యాభై సంవత్సరాల క్రితం రూపొందించినవి. ఇవి చాలా వరకు ఇప్పుడున్న కొత్త చట్టాల్లో ఉంచిన త్వరితంగా న్యాయం చేయడానికి, అందరికీ ఈ నేర నేరాల్ని అరికట్టే వ్యవస్థ అందుబాటులో ఉండడానికి కొన్ని మార్పులు చేశారు. ఈ మూడు చట్టాలు కూడా ఒకదానికొకటి సంబంధం ఉంది. ఒకటి భారతీయ న్యాయ సంహిత, అది నేరాలు ఏమిటి అనేది చెప్తుంది. రెండోది భారతీయ నాగరిక సురక్షా సంహిత అనేది ఈ నేరం జరిగినప్పుడు దాన్ని ఎలాగా పోలీసులు ఇన్వెస్టిగేట్ చేస్తారు, ఎలా రిపోర్ట్ ఇస్తారు, ఎలాగా దాన్ని కోర్టులో సాక్ష్యం రికార్డ్ చేస్తారు, వీటన్నిటికి సంబంధించి. మూడోది భారతీయ సాక్ష్య అధినియం అనేది ఎటువంటి సాక్ష్యం కోర్టులో ప్రవేశపెట్టచ్చు అనే దాని మీద ఉంది. అలాగే ఇప్పుడు మనకి రెండు ముఖ్యమైన మార్పులు వచ్చాయి. ఒకటి ఏంటంటే ఆధునిక సాంకేతికతని ఎలా ఉపయోగించుకోవాలి న్యాయస్థానాల్లో. కొంతమంది న్యాయస్థానం కానీ రాకుండా కూడా ఆడియో వీడియో పద్ధతిలో వాళ్ళ యొక్క సాక్ష్యాన్ని కానీ ఎలా తీసుకోవచ్చు, ఈ విషయాల మీద కొంత ఎక్కువ చట్టంలో రూపొందిస్తూ ఇంకొన్ని ముఖ్యమైన విషయాలను యాడ్ చేశారు. అలాగే కొత్త నేరాలను కూడా మనకు పొందుపరిచారు.
ఇప్పుడు ఈ నూతన నేర చట్టాల్లో ఏవైతే మార్పులు తీసుకొచ్చారో, కొత్తవి ఏవైతే పొందుపరిచారో, ఇవి ఒక సాధారణ పౌరుడికి ఏ విధంగా ఉపయోగపడతాయండి?
ఒక సాధారణ పౌరుడు ఒక నేరం జరిగినప్పుడు, అంటే అతను ఆ నేరంలో బాధితుడైనా లేదా ఆ నేరం చూసిన అతను ఆ దాని గురించి పోలీస్ స్టేషన్లో తెలియజేయడానికి ఇప్పుడు ఈ చట్టం కింద అతను ఈమెయిల్ ద్వారా కానీ ఇంకొక విధంగా సాంకేతికంగా కానీ అతను తెలియజేయచ్చు. అది ఒక వెసులుబాటు, అంతకుముందు లేదు. రెండోది, ఫలాని పోలీస్ స్టేషన్ పరిధిలోనే నేరం జరిగింది కాబట్టి అక్కడే ఇవ్వాలి అనేది కాకుండా కొన్ని పరిస్థితుల్లో అతను అక్కడికి వెళ్ళి నేరం గురించి చెప్పలేనప్పుడు ఇంకొక పరిధిలో కూడా ఇస్తే వాళ్ళు కూడా తీసుకోవాలి. అలాగే ఒక నేరంలో కానీ ఒక రోడ్డు ప్రమాదంలో కానీ ఎవరికైనా బా దెబ్బలు తగిలినప్పుడు ఏ హాస్పిటల్లో అయినా ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేట్టుగా దీంట్లో మనకు పొందుపరిచారు. ఇది కాక కొత్త నేరాలని తీసుకున్నారు. సామాన్యుడు ఒక నేరాన్ని గురించి అతను వెళ్ళి ఇలా జరిగింది అని చెప్పిన తర్వాత పరిశోధన చేసి కోర్టులో దాని గురించి ఒక కేసు నమోదు చేసిన తర్వాత ఈయనకి తెలియజేయాలి, మీరు ఇచ్చిన రిపోర్టు మీద ఏమైంది, మేము ఏ విధంగా దీన్ని పరిశోధన చేశాం, ఇది ఎంతవరకు జరిగింది అనేది దాంట్లో బాధితుడికి, ఒక్కొక్కసారి బాధితుడు కాకుండా కూడా ఇంకొకళ్ళు దాని గురించి పోలీస్ స్టేషన్లో చెప్పచ్చు, అలా కూడా వాళ్ళకు కూడా తెలియజేయాలి. అంటే ఇది ఒక పారదర్శకమైన పద్ధతిని ప్రవేశపెట్టారు. ఇది కాక ఏడు సంవత్సరాలు అంతకు మించి శిక్ష ఉన్నటువంటి నేరాల్లో తప్పనిసరిగా ఫోరెన్సిక్ నిపుణులను తీసుకెళ్లి నేర పరిశోధనలో అవసరమైనటువంటి సాక్ష్యాల్ని సేకరించాలి అనేది ఇప్పుడు దీంట్లో పొందుపరిచారు. ఈ విధంగా ఏంటంటే కొంచెం ఈ విధానాన్ని మెరుగుపరచడం, సామాన్యులకి వాళ్ళు ఇచ్చిన ఒక రిపోర్టు మీద ఏం జరిగిందో తెలిసేట్టుగా చేయడం, అలాగే వాళ్ళు రిపోర్ట్ ఇచ్చే విధానంలో వెసులుబాటు, ఆ తర్వాత కూడా న్యాయస్థానాల్లో జరిగే ఒక ట్రయల్లో వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ ని ఆడియో వీడియో ద్వారా తీసుకునేటువంటి అవకాశం, ఇవన్నీ కలిపి. అంతకు ముందు కేవలం ఈ పోలీస్ అధికారి మాత్రమే అక్కడ ఉన్నటువంటి నేరానికి సంబంధించినటువంటి కొన్ని వస్తువుల్ని కానీ కొన్ని వేలి ముద్రలను సేకరించడం ఇలాంటివి వాళ్ళని పిలవడం జరిగేది. ఇప్పుడు అలా కాకుండా ఏడు సంవత్సరాలు పైబడిన శిక్ష ఉన్న వాటిల్లో తప్పకుండా ఫోరెన్సిక్ అధికారులను పిలవాలి. వాళ్ళ యొక్క దృక్పథం ఇంకొంచెం మెరుగ్గా ఉంటుంది. వాళ్ళు అక్కడ నేర పరిశోధనకు పనికొచ్చేటువంటి విషయాలను వెంబడే తీసుకుని వాటిని పరిశీలించి ఆ నేరం జరిగినటువంటి నేర నిరూపణకి అవకాశం అవసరమైనటువంటి కొన్ని ఆధారాలని వాళ్ళు వెంబడే సేకరించే అవకాశం ఇప్పుడు అంటే పోలీస్ ఆఫీసర్ తప్పకుండా పిలవాలి ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్. ఆ విధంగా ఏంటంటే ఆధారాలు పోకుండా చూస్తుంది.
ఇప్పుడు ఒక కేసులో బాధితుడికి ఏ విధమైన వెసులుబాటు కల్పిస్తున్న నూతన నేర చట్టాలు?
మొదటిది, ఆధునిక సాంకేతిక ద్వారా అతను నేరాన్ని తెలియజేయచ్చు. అంతకు ముందే ఉన్నటువంటి ఒక మనకు వెసులుబాటు ఏంటంటే దెబ్బలు తగిలిన అతనికి మెడికల్ ఎయిడ్ విషయంలో కూడా మ్యాజిస్ట్రేట్ కానీ పోలీస్ అధికారి కానీ అతనికి ఉచితంగా మెడికల్ ఎయిడ్ ఇప్పించవచ్చు, ఫస్ట్ ఎయిడ్, మెడికల్ ఎయిడ్ కూడా. ఇంకొకటి ఏంటంటే కొన్ని కొన్ని నేరాల్లో చాలా డిలే జరగడానికి కారణాలు ఏంటంటే ఇంతకాలంలో ముద్దాయి ఈ విధంగా అతను కేసును ఎదుర్కోవాలి అనేటువంటి నిబంధనలు ఏం లేవు. ఇప్పుడేం చేశారంటే ముద్దాయి రెండు నెలల లోపలే మీరు పెట్టిన అభియోగాల మీద మీరు ఇచ్చిన సాక్ష్యం చాలదు, నన్ను ఈ కేసులోంచి తప్పించండి అని అడగడం అనేది ఉంది. కానీ ఇప్పుడు అది రెండు నెలల లోపలే అతను చేయాలి. అతను రెండు నెలల లోపల అతను కోర్టులో అడగాలి, కోర్టు కూడా రెండు నెలల లోపల దాన్ని చెయ్యాలి. చివరికి వచ్చేటువంటి తీర్పు కూడా నలభై ఐదు రోజుల లోపల ఇవ్వాలి. ఇలాగా ఈ కొత్త చట్టాల్లో ముఖ్యంగా న్యాయస్థానాల్లో జరిగేటువంటి పద్ధతిని చాలా సరళీకృతం చేయడం, తొందరగా అయ్యేట్టుగా చేయడం ఒకటి చేశారు.
ఇప్పుడు తొందరగా అవ్వడం అని అన్నారంటే సత్వర న్యాయం, స్పీడీ జస్టిస్ అనేది ఒక ముఖ్య అంశంగా తీసుకుని కొత్త నేర చట్టాలు రూపొందించబడ్డాయన్నారు. సో దీనికోసం ఎటువంటి పరిష్కార మార్గాలు సూచించబడ్డాయండి వీటిలో?
ఇప్పుడు ఒక సాక్షిని ఆయన ఎక్కడో దూరంగా ఉన్నప్పుడు ఆడియో వీడియో మెథడ్లో సాక్ష్యాన్ని తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఒక్కోసారి ఎక్కువ కేసులు ఉన్నటువంటి కొంతమంది ముద్దాయిలు జైల్లో ఉంటారు. ఇక్కడి నుంచే వాళ్ళ వీడియోలో వాళ్ళని చూస్తూ వాళ్ళ న్యాయవాది ఇక్కడ ఉండగా కోర్టులో వాళ్ళ యొక్క కేసు మీద ఒక సాక్ష్యం రికార్డ్ చేయొచ్చు. అలాగే పబ్లిక్ సర్వెంట్స్ చాలా మంది ఈ కోర్టుల్లో సాక్ష్యం ఇవ్వాల్సి వస్తుంది. అది పోలీస్ ఆఫీసర్స్ అవ్వచ్చు, లేదా ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు. వీళ్ళందరివి కూడా ఆడియో వీడియో మెథడ్లో ఇప్పుడు న్యాయ సంహిత చెప్పిన దాని ప్రకారం కానీ, లేకపోతే సురక్షా సంహిత చెప్పిన ప్రకారం కానీ వాళ్ళని ఆడియో వీడియోలో రికార్డ్ చేయడం అనేది చట్టపరంగా దానికి ఒక నిబద్ధత కల్పించారు. టైం బౌండ్ మొదటి నుంచి ఉందండి. ఇప్పుడు ఎవరైతే కావాలని ట్రయల్ని చాలా డిలే చేయదలుచుకున్నారో వాళ్ళకి ఇప్పుడు ఈ ఈ విధంగా రెండు నెలల్లోనే అతను నా మీద కేసు కొట్టేయండి అని అడగడం ప్రాథమిక దశలో, అది రెండు నెలల్లో అయిపోవాలి. ఆ విధంగా కావాలని ఈ వ్యవస్థలో తన మీద ఉన్న కేసుని అలాగా సాగదీద్దాం అనేటువంటి వాళ్ళకి అవకాశం లేదు.
ఈ సత్వర న్యాయం అనేది కేవలం కొత్త కేసులకు మాత్రమే వర్తిస్తుందా, లేకపోతే కొన్ని వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి వాటికి కూడా ఇదేమైనా వర్తిస్తుందంటారా?
జూలై ఒకటి నుంచి ఈ సాక్ష్యాలు నమోదు చేయడం వీటన్నిటికీ వర్తిస్తుంది. ఒకే ఒక్క తేడా ఏమిటంటే రాజ్యాంగం ప్రకారం నేరం చేసిన రోజు ఉండేటువంటి ఆ నేరానికి ఒక శిక్ష అనేది ఉంటుంది కదా, ఆ శిక్ష ఆ రోజు ఎంత ఉంటే అంతే ఉంటుంది, ఇప్పుడు కొత్తగా ఉండదు. అలాగే ఇప్పుడు ఈ నేరానికి ఉండేటువంటి శిక్షల్లో కమ్యూనిటీ సర్వీస్ అనేదాన్ని ఒక దాన్ని ప్రవేశపెట్టారు. అంటే ఏదో మొదటిసారి తప్పు చేశాడు, ఆయన్ని ఒక జైలుకు పంపించడం లేకపోతే ఫైన్ కాకుండా కమ్యూనిటీ సర్వీస్ చేయండి అనేది ఒక పనిష్మెంట్గా ఇప్పుడు దీంట్లో ప్రవేశపెట్టారు.
నేర శిక్షా స్మృతిలో ఎటువంటి కొత్త నేరాలని యాడ్ చేశారండి?
అందరికీ తెలిసిందే, నేరం చేసే విధానం, దాంట్లో క్రూరత్వం పెరగడం, వ్యవస్థీకృత నేరాలు, అలాగే కొన్ని కొన్ని చోట్ల ఒకే ఊరిలో ఆర్థిక నేరాలు వ్యవస్థీకృతంగా చేయడం, ఇలాంటివి చాలా మార్పులు వచ్చాయి. సులభంగా చెప్పాలంటే ఈ నేరం చేసేటువంటి విధానం, దాన్ని పెద్ద ఎత్తున చేయడం, ఇవన్నీ కూడా ఎక్కువైనాయి. అందువల్ల ఏం చేశారంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ అనే దాన్ని ఒక నేరంగా ఇక్కడ పెట్టారు. కొంతమంది కలిసి ఒక నేరాన్ని ఒక పద్ధతి ప్రకారం చేస్తూ ఉండడం, దాన్ని ఒక నేరంగా ఇక్కడ పరిగణించారు. అలాగే టెర్రరిస్ట్ యాక్ట్ అనే దాన్ని కూడా ఇప్పుడు ఓ నేరంగా కోర్టులో భద్రపరిచారు. సో ఈ రెండు ఈ రెండు ఏంటంటే కొత్తగా వచ్చినటువంటి నేరాలు. ఆ నేరాలు దృష్టిలో పెట్టుకొని వాటికి సంబంధించి కొన్ని మార్పులు తెచ్చారు. ఎందుకంటే అంతకుముందు ఒక పెద్ద నేరంలో ఉన్న ముద్దాయిని అరెస్ట్ చేసినప్పుడు అతన్ని జైల్లో కాకుండా పోలీసు వారి కస్టడీలోకి తీసుకొని అతన్ని నేరం గురించి ప్రశ్నించేటువంటి ఒక పద్ధతి ఉంది. అది మొదటి పదిహేను రోజుల్లోనే అని ఒక నిబంధన ఉంది. ఇప్పుడు దాన్ని సడలించారు. ఎందుకంటే పెద్ద పెద్ద నేరాలు కూడా దీంట్లోకి తీసుకొచ్చారు కాబట్టి ఆ పదిహేను రోజుల తర్వాత కూడా అతన్ని పోలీస్ కస్టడీలో తీసుకుని మా దగ్గర ఈ సాక్ష్యం సేకరించాం, దీని గురించి మీరేం చెప్తారు? ఎందుకంటే చాలా సందర్భాల్లో ఒక వ్యక్తి కనపడలేదు అని ఒక రిపోర్ట్ వస్తుంది. పదిహేను రోజుల తర్వాత ఎక్కడో శవం పోలీసులకు కనపడకపోవచ్చు, కానీ అనుమానితుడిని కస్టడీలోకి తీసుకొని ప్రశ్నించిన తర్వాత అతను తీసుకెళ్లి చూపిస్తాడు, నేను ఫలానా చోట చేసి ఇతన్ని హత్య చేసి అక్కడ పెట్టాను. ఇటువంటి సాక్ష్యాలన్నీ సేకరించడానికి అనువుగా కొన్ని మార్పులను తీసుకొచ్చారు.
ఇప్పుడు ఒక కేసులో బాధితుడికి నష్టపరిహారం, కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ కాంపెన్సేషన్ అనే విషయంలో ఏమైనా మార్పులు వచ్చాయంటారు?
కొత్తగా పెద్ద మార్పులు లేవు, కానీ పూర్వమే న్యాయస్థానంలో ఒకవేళ ఆయనకి ఇచ్చేటువంటి పరిహారం ఆయనకి చాలకపోతే, ముఖ్యంగా పెద్ద పెద్ద నేరాల్లో ఒక వ్యక్తి చంపబడతాడు, అతని కుటుంబ సభ్యులు ఉంటారు, అలాంటి వాటిల్లో వాళ్ళకి రీహాబిలిటేషన్ చేయమని ఉంది. అలాగే నేరం అవగానే దెబ్బలు తగిలినప్పుడు ఉచితంగా మెడికల్ ఎయిడ్ ఇవ్వమని కూడా ఉంది. దీంట్లో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అని ఒక చట్టం ద్వారా ఏర్పడినటువంటి ఒక వ్యవస్థ. అది దా అది సుప్రీంకోర్టు పరిధిలో నడుస్తుంది. సుప్రీంకోర్టులోను, హైకోర్టులోను, జిల్లా లెవెల్లోను, మండల లెవెల్లోను కూడా ఈ న్యాయాధికారులే దాన్ని నడుపుతారు. రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో విక్టిమ్ కాంపెన్సేషన్ స్కీమ్ అనేది కూడా ఉంది. అయితే ఇప్పుడు విట్నెస్ ప్రొటెక్షన్ కూడా చేయమని ఈ చట్టం చెప్తోంది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని రెగ్యులేట్ చేయమన్నారు. వాళ్ళు ఒక చట్టం పాస్ చేసి క్రిమినల్ కేసులో మరి సాక్షులకి బెదిరింపులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి, ఈ రోజుకి జరుగుతోంది కాబట్టి ఈ సాక్షుల్ని ఎలా మనం వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఎవరు బెదిరించకుండా ఎలా మనం ప్రొటెక్ట్ చేయటం అనే దాని మీద కూడా తర్వాత తర్వాత స్టేట్ గవర్నమెంట్ చట్టం చేయవలసి వస్తుంది.
ఇప్పుడు మీరు అన్నట్టుగా కారణాలు ఏవైనా కావచ్చు, సాక్షులు ముందుకు రావడానికి భయపడుతూ ఉంటారండి. సో ఈ సాక్ష్యం నమోదు ప్రక్రియలో ఎటువంటి మార్పులు వచ్చాయండి?
సాక్ష్యం నమోదు ప్రక్రియలో కూడా ఒక సాక్షి చెప్తున్న దాన్ని పోలీస్ అధికారి వీడియో తీసుకోవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ ముద్దాయి ఒకసారి అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ మీద వెళ్ళి ఇంకా రాడు, లేదా అతను చనిపోయాడో లేదో కూడా తెలియదు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ చట్టం ఏం చెప్తోందంటే సాక్షుల వివరాలు సేకరించి కోర్టులో నమోదుపరిచి ఉంచితే ఆ తర్వాత కావాలంటే ఉపయోగించుకోవచ్చు. ఈ మూడు చట్టాల్లో కూడా వచ్చిన మార్పులు ఒకటి సూచిస్తాయి. ఏంటంటే అందరి మధ్య సమన్వయం ఉండాలి. పోలీస్ అధికారులు, ఫోరెన్సిక్ నిపుణులు, అలాగే న్యాయస్థానాలు, పబ్లిక్ ప్రాసిక్యూటర్లు వీళ్ళందరూ ఉంటే కొంతవరకు లా అండ్ ఆర్డర్ అనేది సమాజంలో మెరుగుపడుతుంది.
ఎలక్ట్రానిక్ ఎవిడెన్సెస్ని నిర్ధారించడంలో నూతన నేర చట్టాలు తీసుకొచ్చిన మార్పులేంటండి?
నిర్ధారించడంలో అంతకుముందు ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ అనేది ఎప్పుడు కూడా ఏ డివైస్లో ఉంటుందో ఆ డివైస్ని మనం తేవడం కష్టం. సో మనం తీసుకునే దాంట్లో ఉండే ఇన్ఫర్మేషను లేదా డేటా ఇది తీసుకొచ్చినప్పుడు ఇది అంతా కరెక్ట్గా ఉందని చెప్పే ఒక సర్టిఫికేట్ అనేది అంతకుముందు చట్టంలో కూడా ఉంది. అయితే ఇప్పుడు చట్టంలో ఏం చేశారంటే ఎవరైతే ఈ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని కోర్టులో వేస్తున్నారో ఆయన ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి, అండర్టేకింగ్. అలాగే దీన్ని నేను పరిశీలించాను, ఇది దాంట్లో తీసుకున్నటువంటి సరైనటువంటి డేటాని లేదా ఇన్ఫర్మేషను లేదా ఒక సీసీటీవీ ఫుటేజ్ అని ఒక ఎక్స్పర్టు దాన్ని సంతకం పెట్టి ఇవ్వాలి. ఈ రెండు ఎలా ఉండాలి ఫార్మాట్ అనేది కూడా ఈ సాక్షి అధినియంలో మనకి ఇచ్చారు.
మహిళలు, పిల్లల సంరక్షణ విషయంలో ఎటువంటి మార్పులు తీసుకురాబడ్డాయండి?
నేరస్మృతిలో అంతకుముందు పదహారు సంవత్సరాలు లోపు పిల్లలుని కిడ్నాప్ చేస్తేనే నేరం అనే దాని మీద కంటే ఇప్పుడు ఈ అన్ని చట్టాల్లో కూడా పద్దెనిమిది ఏళ్ల లోపు పద్దెనిమిది ఏళ్ల లోపు వాళ్ళందరికీ కూడా వర్తించేట్టుగా చేశారు. ఈ పిల్లలు గురించి జరిగే నేరాలు కొన్ని ఉంటాయి, అలాగే పిల్లలు నేరంలో అనుకోకుండా ఇరుక్కునేవి కొన్ని ఉంటాయి. పిల్లలు నేరంలో ఇరుక్కున్నప్పుడు వచ్చేటువంటి చట్టం అది జువెనైల్ చట్టం. ఆ జువెనైల్ న్యాయస్థానం వాళ్ళ పద్ధతి వేరుగా ఉంటుంది. ఈ పిల్లల మీద జరిగే అత్యాచారాలకు ఆల్రెడీ మనకి ఒక సెక్షువల్ అసాల్ట్ మీద ఒక చట్టం ఉంది. దీంట్లో కూడా ఏంటంటే వాళ్ళు బాధితులుగా ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి వ్యవస్థ కూడా ఈ ఈ చట్టాల్లో ఉంది. రీహాబిలిటేషన్ ముఖ్యంగా దాదాపు నలభై సంవత్సరాల పైగా ఉన్నటువంటి నేరం ఏంటంటే ఒక హౌస్ వైఫ్ తన ఇంట్లోనే అనుమానాస్పద స్థితిలో మరణించడం కానీ లేదా చంపబడడం కానీ. ఇప్పుడు మొట్టమొదటిగా దానివల్ల బాధపడే వాళ్ళు పిల్లలే. తల్లి చనిపోతుంది, తండ్రి జైల్లో ఉంటాడు. ఈ పిల్లల్ని కొంతమంది కొంతకాలమే చూడగలరు వాళ్ళ బంధువులు. వీళ్ళందరినీ ఆదుకుని వీళ్ళని జువెనైల్ చట్టం ప్రకారం వీళ్ళని ప్రభుత్వం ద్వారా వాళ్ళని మంచి హాస్టల్స్లో పెట్టి చదివించేటువంటి వ్యవస్థ ఉన్నది. ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ల లోపు కాబట్టి ఎక్కువ మందికి అది కవర్ అవుతుంది.
దేశ శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో కొత్త చట్టాల్లో కొన్ని మార్పులు తీసుకొచ్చారు అంటున్నారు. ఉగ్రవాదులు, ఈ కేసులు, వీటి విషయంలో ఎటువంటి మార్పులు తీసుకురాబడ్డాయండి?
ఇప్పుడు మనకు టెర్రరిస్ట్ యాక్ట్ అనేది దీంట్లో నేరంగా పరిగణించబడుతోంది. దాన్ని మామూలు పోలీసులు కొంతవరకు నేర పరిశోధన చేయొచ్చు. అలా కాకుండా దీన్ని అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ కింద దీన్ని తీసుకురావాలి అనుకున్నప్పుడు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ స్థాయి అధికారి దాన్ని పరిశోధన చేసేట్టుగా ఇప్పుడు కొత్త చట్టంలో పెట్టారు. ఈ రెండు కాకుండా ఒక వర్గంగా ఏర్పడి ఏదో ఒక ఐడెంటిటీ తోటి ఇంకొంతమంది దాడి చేసి వాళ్ళని చంపడం అనేది ఒక ప్రత్యేకమైన అఫెన్స్గా దీంట్లో పెట్టారు. అందువల్ల ఇది ఒక రెండు మూడు సంవత్సరాలు ఈ చట్టాలని అమలు పరుస్తూ త్వరితగతిన మనం గనక కేసుల్ని పరిష్కరించడం అంటూ జరిగితే సాంకేతికతని బాగా ఉపయోగించుకునే అవకాశం ఉంది. తొందరగా అంటే సాక్షి అందరూ కూడా ప్రతి వాళ్ళు కోర్టుకు వచ్చే చెప్పాలి అని కాకుండా వాళ్ళని తొందరగా వాళ్ళు సాక్ష్యాలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి చాలా వెసులుబాటు ఉంటుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి కేవలం ఏం ఉండదు, నేను పోలీస్ స్టేషన్లో ఉండగా ఫలానా వ్యక్తి వచ్చి నాకు రిపోర్ట్ ఇచ్చాడు, నేను దాన్ని రిజిస్టర్ చేశాను, ఇంతవరకు అతని ఎవిడెన్స్ ఉంటుంది, ఇంకేం ఉండదు సాక్ష్యం. దీనికోసం అతన్ని పిలిపించకుండా ఇప్పుడు మనం ఆడియో వీడియో మెథడ్లో దాన్ని కనుక తీసుకున్నట్టయితే అతను ఎక్కడ ఉంటే అక్కడి నుంచి తీసుకునే ఏర్పాట్లు చేస్తాం. దానివల్ల తొందరగా అవుతుంది.
ఇప్పుడు నేరాలని అరికట్టడంలో కేవలం పోలీసులదే ప్రధాన పాత్ర, లేకపోతే న్యాయవాదులు, న్యాయమూర్తులదే ప్రధాన పాత్ర అని కాకుండా ఒక సామాన్య పౌరుడు నేరాలను అరికట్టడంలో తీసుకోవాల్సిన బాధ్యత ఏంటండి?
సామాన్య పౌరుడు కొన్ని నేరాలు తను చూసినప్పుడు దాని మీద తెలియజేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది చట్ట ప్రకారం. విట్నెస్ ప్రొటెక్షన్ స్కీమ్ ఎప్పుడైతే అమల్లోకి వస్తుందో ఇంకొంచెం సులభంగా వాళ్ళు ధైర్యంగా ముందుకు వస్తారని మనం ఆశించవచ్చు. అయితే ఎటువంటి సాక్షులు లేకుండా జరిగే నేరాలు కొన్ని ఉన్నాయి. రేప్ కేసు కానీ, లేకపోతే చిన్నపిల్లల మీద జరిగే అత్యాచారాలు, ఇలాంటి వాటిల్లో చట్టం ఒక సాక్షి లేకపోయినా కూడా ఎలా దాన్ని తీసుకోవాలనేది క్లియర్గా చెప్పింది. సామాన్యుడికి మాత్రం నేరాల గురించి తెలియజేయాల్సిన అవసరం ఉంది, సాక్ష్యం చెప్పాల్సిన అవసరం ఉంది.
కొత్త నేర చట్టాల గురించి ప్రస్తుతం ఉన్న న్యాయవాదులకి కానీ న్యాయమూర్తులకు కానీ పూర్తి అవగాహన కల్పించే విధంగా ఎటువంటి చర్యలు చేపడుతోందండి కేంద్ర ప్రభుత్వం?
ఇప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే ఐదు సంవత్సరాలు న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి న్యాయవాదుల్లో ఎక్కువ మందికి రెండు రోజుల పాటు ఈ చట్టాల మీద అవగాహన అనేది ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి జ్యుడిషియల్ అకాడమీ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఒక ట్రైనింగ్ లాగా ఇస్తోంది. దానివల్ల అంటే వాళ్ళకు కూడా తెలియాలి కోర్టులో మనకు జరిగే మార్పులు ఏమొచ్చాయి, ముద్దాయిలు నేరం శిక్ష పడిన వాళ్ళకు కూడా తెలియవలసినవి కొన్ని ఉన్నాయి, అది కూడా న్యాయవాదులకు తెలియాలి. ఉదాహరణకి ఇప్పుడు మనం మరణశిక్ష పడినప్పుడు అందరం చూస్తుంటాం, రాష్ట్రపతి దగ్గరికి క్షమాపణ అని వెళ్తారు. సో అది కూడా తెలియజేయాలి వాళ్ళకి, మీకు ఈ హక్కు ఉంది, మీరు పెట్టుకుంటే పెట్టుకోండి గవర్నర్ గారికి కానీ రాష్ట్రపతికి కానీ అని వాళ్ళకి తెలియజేసి, అది కూడా ఒక నిర్ణీత సమయంలో వాళ్ళు ఆ అభ్యర్థనని పంపించుకునేటువంటి ఏర్పాటు చేశారు. ఎందుకంటే అతను జైల్లో ఉంటాడు, జైల్లో ఉన్న అతనికి తెలియజేసి చేస్తారు. ఇటువంటి ఈ జైల్లో ఉన్నటువంటి ముద్దాయిల హక్కుల పరిరక్షణలో ముఖ్యమైన పాత్ర జిల్లా న్యాయ సేవాధికార సంస్థ. అది legal service authorities act nineteen eighty seven ప్రకారం ఏర్పడినటువంటి సంస్థ, ఇందాక చెప్పాను. అది తొంభై ఐదు నవంబర్ తొమ్మిదిన అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి కూడా జైల్లో ఉన్న ముద్దాయిలు వాళ్ళ హక్కులు, ఆ విషయంలో కూడా ఈ కొత్త చట్టంలో ఒక మార్పు తీసుకొచ్చారు. ఉదాహరణకి ఒక అతనికి ఆరు సంవత్సరాలు శిక్ష పడే ఒక నేరంలో అతను జైల్లో ఉన్నాడు. కొన్ని కారణాల వల్ల అతను బెయిల్ రాలేదు. బెయిల్ రానప్పుడు మూడు సంవత్సరాలు అయిపోయింది, అతని కేసు కాలేదనుకోండి, విడుదల చేయమని చెప్తోంది. ఇప్పుడు కొత్త చట్టం ఏం చెప్తుందంటే మొదటిసారి అతను ప్రథమ నిందితుడైనప్పుడు ఆరు సంవత్సరాల్లో వన్ థర్డ్ రెండు సంవత్సరాలకి అతన్ని రిలీజ్ చేయమని చెప్తుంది. సో ఈ ముద్దాయిల హక్కుల్ని పరిరక్షించడంలో మాత్రం న్యాయ సేవాధికార సంస్థకి పూర్తిగా అధికారాలు ఉన్నాయి. వాళ్ళు న్యాయవాదుల్ని జైలుకు పంపించి వాళ్ళ హక్కుల్ని తెలియజేయడం, అవసరమైతే వాళ్ళ తరఫున బెయిల్ వేయడం, వాళ్ళ తరఫున కోర్టులో వాదించడం, ఈ వ్యవస్థ పూర్తిగా చాలా కాలం క్రితమే అమల్లోకి వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఈ నేను చెప్పినటువంటివి కూడా న్యాయ సేవాధికార సంస్థ వాళ్ళే వాళ్ళకి తెలియజేస్తారు, ఇవి నీ హక్కులు, నీకు శిక్ష పడింది, నువ్వు అప్పీల్ చేసుకోవాలంటే ఏం చేయాలి, లేకపోతే నీకు ఉరి శిక్ష పడింది, నువ్వు క్షమాభిక్ష కోరాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా న్యాయ సేవాధికార సంస్థ ఒక చట్టపరమైన సంస్థ, అది సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి అది మాత్రం చక్కగా నడుస్తుంది. ఇంకా ఈ చట్టాల కింద ఇంకా బాగా నడుస్తుంది.
సార్, ఇప్పుడు మరణశిక్ష, డెత్ సెంటెన్స్, దీన్ని అభివృద్ధి చెందిన చాలా దేశాలు నిషేధించాయి. ఈ మరణశిక్ష కోసం ఏమైనా మార్పులు తీసుకురాబడ్డాయండి వీటిలో?
నేరానికి వేసే శిక్ష ఏంటంటే దాని యొక్క ప్రయోజనం కేవలం ఆ నేరస్తుడిని శిక్షించడం కాదు. అటువంటి నేరం మళ్ళీ ఇంకొంతమంది చేయాలంటే భయపడాలి. ప్రపంచంలో ఎక్కడైనా అంతే, ఇంకా వేరే మార్గం లేదు. అక్కడ ఇతర దేశాల్లో ఎక్కడైతే ఈ మరణశిక్షని రద్దు చేశారో అక్కడ ఉన్న పరిస్థితులు వేరు, మనకున్నటువంటి పరిస్థితులు వేరు. మనం చాలా చూసాం, నిర్భయ కేసు చూసాం ఢిల్లీలో. అంటే కేవలం ఒక వ్యక్తి మీద అత్యాచారం చేయడమే కాకుండా ఎటువంటి సాక్ష్యాలు లేకుండా తగలబెట్టడం ఇలాంటివి కూడా కొన్ని క్రూరమైన పద్ధతుల్లో నేరాలు జరిగినప్పుడు మరణశిక్షని supreme court rarest of rare కేసెస్లోనే విధించమని చెప్పింది. కానీ మరణశిక్ష పడడం అనేది చాలా తక్కువ మంది. నేను ఒక వంద జడ్జిమెంట్లు చెప్పుంటే ఒక్క కేసులో మాత్రమే అలా నేను మరణశిక్ష వేయడం జరిగింది. అంటే నేరం చేసేటువంటి స్వభావంలో చాలా క్రూరత్వం చూపించే అంశాలు పేపర్లోను టీవీలోను చూస్తున్నాం కాబట్టి దానికి తగినటువంటి శిక్ష మరణశిక్ష అనేది మన న్యాయస్మృతిలో ఉంది. దాన్ని ఇప్పుడు ప్రస్తుతం అయితే తీసేయలేదు, బహుశా అది తీసేయకపోవచ్చు. మన దేశంలో ఉండే పరిస్థితులకు అనుగుణంగానే ఉందని నేను అనుకుంటున్నాను.
అపారమైన అనుభవం కల మీ ఎక్స్పర్టీస్గా సమాజంలో నేరస్తుడికి కావచ్చు, బాధితుడికి కావచ్చు, న్యాయవాదులకు కావచ్చు, ఒక సమాజానికి మీరు ఇచ్చే సందేశం ఏంటండి?
అంటే ఇప్పుడు రెండు వేల పన్నెండులో ఇద్దరు ఆర్థిక శాస్త్రవేత్తలు ఒక పుస్తకం రాశారు. అసలు ప్రపంచంలో కొన్ని దేశాలు ఎందుకు ప్రగతి పథంలోకి వెళ్తున్నాయి, కొన్ని దేశాలు ఎందుకు వెనకబడ్డాయి. దానికి వాళ్ళు ఏం చెప్పారంటే, ఎక్కడైతే strong political institutions, democratic institutions సక్రమంగా పనిచేస్తాయో అని చెప్తూ, లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఉన్నటువంటి సమాజంలో ఆర్థిక ప్రగతి అనేది సులభం అవుతుంది అనేది కూడా ఒకటి చెప్పారు. అదే కాదు, మామూలుగా మనకు సమాజంలో లా అండ్ ఆర్డర్ అంటూ లేకపోతే ఏది జరగదు, పెట్టుబడులు కూడా రావు. ఇవాళ మనం చూస్తుంది అది. ప్రాంతంలో పెట్టుబడులు పెట్టాలి అంటే ఎక్కడైనా అక్కడ ఏదైనా లా అండ్ ఆర్డర్కి విఘాతం కలిగించేటువంటి శక్తులు బాగా వేళ్ళూనుకొని ఉన్నాయి అంటే ఇతర దేశాల నుంచి సంస్థలు రాకపోవచ్చు.
ఇప్పుడు దేశద్రోహ నేరం అనే దానిపై ఈ కొత్త నేర చట్టాలలో ఎటువంటి మార్పులు తీసుకొచ్చారండి?
అంతకుముందు సెడిషన్ అనేటువంటిది ఒక నేరంగా ఉండేది. ఇప్పుడు దాన్ని తీసేసి కేవలం దేశ సమగ్రతను దెబ్బతీసేటువంటి మన దేశం యొక్క పరిరక్షణ, దానికి సంబంధించినటువంటి ఎవరైనా విఘాతం కలిగిస్తే అది మాత్రమే నేరంగా చేశారు. కేవలం దేశద్రోహపూరితమైన ఏవో మాటలు మాట్లాడారు ఇలాంటివి కాకుండా తీవ్రతను తగ్గించలేదు, కానీ అంతకుముందు ఉన్నటువంటి నేరానికి ఇప్పుడున్న నేరానికి తేడా ఉంది. కేవలం దేశద్రోహం అనే నేరాన్ని మాత్రం తీసేశారు. తీసేసి కేవలం endangering sovereignty, unity and integrity of India అనేది ఒక నేరంగా.
ఈ నూతన నేర చట్టాల్లో తీసుకొచ్చిన మార్పులు భారతీయ న్యాయ వ్యవస్థ పటిష్టతకి ఎంతవరకు సహాయకారిగా ఉంటాయండి?
సాక్షాత్తు మన అత్యున్నత న్యాయస్థానం ప్రధాన న్యాయమూర్తి గారు చంద్రచూడ్ గారి ఈ చట్టాల గురించి మాట్లాడుతూ వీటి వల్ల చాలా సత్వరంగా న్యాయం జరిగే అవకాశం ఉంది, చాలా కీలకమైన మార్పులు వచ్చాయి అని ఆయన కూడా వీటి గురించి మాట్లాడుతూ చెప్పారు. అందువల్ల ఇవి ఎప్పుడైతే అమల్లోకి వస్తాయో దాని యొక్క ప్రయోజనం సమాజానికి తప్పకుండా ఉంటుంది.
ఈ నూతన నేర చట్టాల గురించి అవగాహన కార్యక్రమాలు, చర్చలు జరిపే పనులతో నిత్యం బిజీగా ఉండే మీరు మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు, మాకు ఈ నేరాలపై చక్కటి అవగాహన కల్పించినందుకు Akashvani తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ధన్యవాదాలమ్మా.
నమస్తే సార్.
నమస్తే.
సత్వర న్యాయం, జవాబుదారీతనం నూతన నేర చట్టాల ఆశయం ఈ అంశంపై ప్రత్యేక కార్యక్రమం విన్నారు. అతిథి విశ్రాంత జిల్లా సెషన్స్ న్యాయమూర్తి శ్రీ గుండ్లపల్లి వెంకట కృష్ణయ్య. సమర్పణ Akashvani ప్రాంతీయ వార్తా విభాగం, విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani vijayawada కేంద్రం నుండి.